శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ గురుబంధువులారా, రేపు వినాయక చవితి పర్వదినం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మూడు రోజుల పాటు, ఐదు రోజులు లేదా నవరాత్రులు అంటూ అనేక మండపాలు దేశవ్యాప్తంగా నిర్మిస్తారు, ఏర్పాటు చేస్తారు. కానీ ఇందులో చాలా వరకు మండపాలలో ఏ విధమైనటువంటి భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తావే ఉండడం లేదు. ఇది చాలా దయనీయమైనటువంటి, శోచనీయమైనటువంటి విషయం. ఏ మతస్థులు కూడా వారి ప్రార్థనా మందిరాలలో సినిమా పాటలు కానీ, లేకపోతే వేరే ఏ విధమైనటువంటి డ్యాన్సులు కానీ అట్లాంటివి ఎప్పుడైనా ఎక్కడైనా చేయడం మనం చూసామా? ఈ విషయం ఈరోజు కాదు, మేము గత పాతిక సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నాం. దయచేసి ఒకసారి ఆలోచించండి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలో బాలగంగాధర తిలక్ అనేటువంటి ఆ మహానుభావుడు ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను విస్తృతంగా చేసి ప్రజలను సంఘటితపరచి వారిలో దేశభక్తి, దైవభక్తి పెంపొందింపజేయడం కోసం దీన్ని ఒక ఆలంబనంగా చేసుకున్నారు. మరి ఈరోజు మనం చేసేటువంటి కార్యక్రమాలు అన్య మతస్థులు విమర్శించేదానికి అవకాశం ఇచ్చేలాగా చేస్తున్నాం, హాస్యాస్పదంగా చేస్తున్నాం. తెలిస్తే చక్కగా సంస్కృతి సంప్రదాయాలకు దర్పణం పట్టే విధంగా మనం ఈ పండుగలు చేసుకోవాలి. లేదంటే చేయకుండా ఉండడమే శ్రేయస్కరం. అన్యదా భావించకండి. ఎక్కడైనా గణేష్ మండపాలు కానీ, ఆ తర్వాత వచ్చే విజయదశమికి అమ్మవారి మండపాలు కానీ ఏర్పాటు చేస్తే అక్కడ భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాకుండా మరి ఏ ఇతరమైనటువంటి కార్యక్రమాలు అక్కడ నిర్వహించినా కూడా దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్ళవద్దు, చందాలు అంతకన్నా ఇవ్వవద్దు, ఏ విధమైన సహకారము చేయొద్దు. అలా చేసినట్లయితే మనం ధర్మద్రోహులమవుతాము, దేశద్రోహులమవుతాము అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కనుక దయచేసి మండపాలు పెట్టేటువంటి వాళ్ళందరూ పెద్దవారి యొక్క సలహాలు తీసుకొని, సూచనలు తీసుకొని ఏ విధంగా ఈ పర్వదినాలను, పండుగలను చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని చేయండి. ఎంతమంది అయినా చేయండి, ఎన్ని రోజులైనా చేయండి, కానీ చేసే విధంగా చేస్తున్నామా లేదా అని ఒక ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇరుగు పొరుగు మన పరిసర ప్రాంతాలలో ఎవరైనా మండపాలు ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా దయచేసి చెప్పండి. వాళ్ళు వినకపోతే, అర్థం చేసుకోకపోతే ఇక అటువైపు కన్నెత్తి కూడా చూడకండి. మనం ఒకరిని మార్చలేకపోతే మనం నమ్మిన ధర్మం కోసం మనం నిలబడినా సరిపోతుంది. అట్లా పది మంది ముందుకు రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మారతారు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.